వచ్చింది కాబట్టి మీతో ఒక విషయం మనవి చేస్తున్నాను. నా దగ్గరికి ఓసారి ప్రవచనానికి వెళ్ళిపోతుంటే ఓ పిల్ల వచ్చింది, గట్టిగా 20 ఏళ్ళు ఉంటాయి. అమ్మ నేను ప్రవచనానికి వెళ్ళిపోయే సమయం అయిపోయింది, ఆలస్యం అవ్వకూడదమ్మా, మీరు ఒకసారి కనపడు అని వెళ్ళిపోతున్నాను. అబ్బెబ్బే నాకేం పని లేదండి, ఒకసారి నమస్కారం చేసి వెళ్ళిపోతాను, మీరు కాళ్ళకు కూడా పెట్టక్కర్లా, ఇలా చాలు సంతోషం, మీరు వెళ్ళిరండి నేను బయలుదేరుతున్నాను, మీరు తెల్లబోయారు. అలా అందరూ ఎవరు. నేను ఆశ్చర్యపోయి లిఫ్ట్లో దిగుతూ దిగుతూ ఆ పిల్లని పిలిచి ఏం చదువుకుంటున్నావు అన్నాను. ఇంజనీరింగ్ చదువుకుంటున్నాను. నా దగ్గరికి ఎందుకు వచ్చావు అన్నాను. మీ ప్రవచనాలు వింటూ ఉంటాను. పిల్ల ప్రవచనాలు వింటానంటోంది, నన్ను చూడ్డానికి వచ్చానంటోంది, నాకు నమస్కారం పెట్టానంటోంది. ఈ పిల్లకి ఏమర్థమైనా నాకు నమస్కారం పెట్టాలనిపించింది అని అనుమానం వచ్చింది. వచ్చి నీకేమర్థమైందమ్మా, ఎందుకు వచ్చావు నమస్కారం పెట్టడానికి అన్నాను. ఆ పిల్లంది, మీ ప్రవచనాలు వింటే మనకున్నంతలో లోకానికి ఉపకారం చెయ్యాలని నాకు అర్థమైంది. నేను ఆశ్చర్యపోయాను, ఇదేమిటి ఈ పిల్ల నేను అలా చెప్పానో చెప్పలేదో కానీ చాలా బాగా తీసుకుందే అనిపించి ఒక్క క్షణం ఆగి, అమ్మా ఏం చేస్తూ ఉంటావు ఉపకారం లోకానికి అన్నాను. ఆ పిల్ల చెప్పిన మాటకి నేను ఎంత ఆశ్చర్యపోయానంటే, రోజు ఇంజనీరింగ్ కాలేజ్ నుంచి వచ్చేసిన తర్వాత లేదా పొద్దున్న వెళ్ళేటప్పుడు నాకు ఒక గంట ఖాళీ ఉంటుంది కదండి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెడతాను. ఏమీ చదువుకోవడం రాని వాళ్ళు పసిపిల్ల కళ్ళు తేలేసేస్తుంటే ఏ ఎద్దుల బండిల్లోనో జట్కాల్లోనో ఆటోల్లోనో వస్తారు, వాళ్ళకేం తెలియదు. వాళ్ళు ఓపీ టికెట్ రాయించుకోవడానికి పరిగెడతారు. పాపం వాళ్ళ కాగితం ఇస్తే రాయడం రాదు. నేను అలాంటి వాళ్ళని చూసి వాళ్ళతో పాటు పరిగెత్తుకెళ్ళి ఇది ఎమర్జెన్సీ అని చెప్పి గబగబా ఓపీ టికెట్ ఫిలప్ చేయించి వాళ్ళకేదో రూమ్ నెంబర్ 30 న్యూరాలజీ అంటారు అంతే కౌంటర్లో. ఆ న్యూరాలజీ వార్డ్ అంటే ఏమిటి, ఎక్కడది, ఏ ఫ్లోర్లో ఉంది, ఆ గది ఏమిటి, 13 అంటే వాళ్ళకి 13 చూడడం కూడా రాదు. అది నేనేం చేస్తానంటే వెంటనే స్ట్రెచ్చర్ పిలిచి, లేకపోతే ఏ కుర్చీలోనో కూర్చోపెట్టి వాళ్ళని పిలిచి గబగబా వీళ్ళని రూమ్ నెంబర్ 13కి తీసుకెళ్లి ఎమర్జెన్సీ కేసు కాబట్టి డైరెక్ట్ గా డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, అయ్యా పిల్ల కళ్ళు తేలేస్తోంది అని చెప్పి వాళ్ళతో మాట్లాడి ఈ మందులు కావాలని చెప్తే ఎక్కడ మందులు ఇస్తారో తెలియదు, పరిగెత్తుకెళ్ళి ఆ మందులు తీసుకొచ్చి పిల్లకిచ్చి ఎవరికైనా వైద్యంలో నా వలన సమయానికి అందితే ఆ గంటలో సంతోషం పొంది ఇంటికి వెళ్ళిపోతానండి. మీరు చెప్తే నమ్మండి, నేను స్థాణువై నిలబడిపోయాను. నేను ఇలా ఎప్పుడు చెప్పలేదే నా ప్రవచనం, నేను ఎప్పుడు ఇలా నా జన్మలో ఒక్కళ్ళ ఉపకారం చేయలేదే, ఒక పిల్లకి ఇలా అర్థమైందా, ఈ పిల్ల ఇలా చేస్తోందా అని తెల్లబోయి, అమ్మా ఇలా ఎంతమందికి చేశావన్నాను. చాలా మందికి చేశానండి సార్, మీరు నిలబడి మాట్లాడుతున్నారు, ప్రవచనానికి వెళ్ళిపోవాలన్నారు కాబట్టి ఒక్క మాట చెప్తాను. ఈ మధ్య ఒక తల్లి మళ్ళీ వచ్చిందండి పిల్లని ఎత్తుకుని. చనిపోవలసిన పిల్లని నేను సమయానికి ఏదో ఉపకారం చేయబట్టి దక్కింది ఆవిడికి, నా పేరు పెట్టుకుందండి ఆ పిల్లకి, మీరు సంతోషిస్తారని చెప్తున్నానండి.
నేను ఆశ్చర్యపోయి గుమ్మం దాటితే మళ్ళీ వెనక్కి వెళ్ళంగా అయినా కూడా ఆ రోజున ముచ్చట వేసి మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ తలుపు తీయించి నా భార్యని పిలిచి, సే చీర పసుపు కుంకం గాజులు పట్టరావేనా ఆ పిల్లకిచ్చి ఆశీర్వచనం చేసి ప్రవచనానికి వెడుతున్నంతసేపు నేను ఆలోచిస్తూనే ఉన్నా. అరే నా జన్మలో నేను రోజుకొక్క గంట ఇలా ఎప్పుడు ఎవరికీ చేయలేదే, ఇన్నేళ్ళు అయిపోయింది ఆయుర్దాయం. ఈ పిల్ల చిన్నతనంలో ఎలా పట్టుకుంది ఈ విషయం, ఎలా చేస్తోంది, మరి ఎక్కడికి సినిమాలకు వెళ్ళవా అంటే ఒక్క గంట ఇలా చేయడంలో ఎంత తృప్తి ఉందండి అందే. ఇది కదా భాగవతంలో కృష్ణుడు చేసింది, ఇది కదా రాముడు చేసింది, ఈ పిల్ల ఎంత బాగా పట్టుకుందిరా అనుకున్నాను నేను. ఇప్పుడు నాకు చెప్పండి, సర్వమంగళ మాంగళ్యం అనడంలో నిజానికి ఆయుర్వర్ధనముత్తమం, మనసుని ఏదో తాత్కాలికమైనటువంటి ఉద్రేక పెట్టేటటువంటి ప్రశాంతత కల్పించే విషయములను చూసి సంతోషించడం కాదు. ఈ శరీరం ఉన్నందుకు రోజుకి ఒక్కళ్ళకైనా ఉపకారం చేసి నేను సంతోషపడిపోతాను. ఆ సంతోషం నా గుండె కొట్టుకోవడాన్ని, నా రక్తపోటుని నియంత్రించి ఆరోగ్యంగా నన్ను ఉంచుతుంది.